శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఏలినాటి శని దాని యొక్క ప్రభావాలు, ఏలినాటి శని దానికి సంబంధించినటువంటి రెమెడీస్, ఏలినాటి శని మనిషి జీవితం మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అనే విషయాల మీద కొద్దిగా మాట్లాడుకుందాం. మొట్టమొదటగా ఈ ఏలినాటి శని అనేటువంటి మాట ఏళ్ల నాటి శని అంటే ఏళ్ల తరబడి శనిగ్రహ ప్రభావం మనిషి మీద పడటం వలన వచ్చినటువంటి మాట కాలానుగుణంగా ఏలినాటి శనిగా పరివర్తన చెందింది. అంటే ప్రతి మనిషి జీవితంలో గ్రహచార రీత్యా శనీశ్వరుడు పన్నెండవ రాశిలో, ఒకటవ రాశిలో, రెండవ రాశిలో సంచారం చేసేటప్పుడు దాన్ని ఏలినాటి శని అని మనం చెప్తాం. అయితే సర్వసాధారణంగా జనాలందరికీ ప్రజలందరికీ ఉన్నటువంటి భయం ఏమిటంటే, ఏలినాటి శని అనగానే ఇంకేదో అయిపోతుంది, ఈ ఏలినాటి శనితో ఇక మన జీవితం సమాప్తం, ఈ దెబ్బతో ఇక మనం రోడ్డు పెట్టిపోతాము, రోడ్డు మీద పడిపోతాము, రకరకాలుగా ఇబ్బందులు పడిపోతాము అనేటువంటి ఒక దురభిప్రాయం ప్రజల్లో ఉంది. అయితే ఇది పూర్తిగా నిజం కాదు. వాళ్ళ వాళ్ళ గ్రహస్థితుల రీత్యా, వ్యక్తిగత జాతక రీత్యా, అలాగే వాళ్ళకి శని వాళ్ళ లగ్నానికి చేసేటువంటి రాజయోగం రీత్యా, అప్పుడున్న గ్రహచార రీత్యా ఆ ఏలినాటి శని ఎంటర్ అయ్యేటప్పుడు మూర్తిమత్వం అని ఉంటుంది. అంటే సువర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తి అవుతాడు. ఎలా అయ్యాడనే దాని మీదే వాళ్ళ మీద ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ ఏలినాటి శనిలో ఎన్నో మహామహా అద్భుతాలు చేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఈ ఏలినాటి శనిలో రాజకీయ నాయకులకి పెద్ద పెద్ద పదవులు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ ఏలినాటి శనిలో వ్యాపారస్తులకి కొత్త కొత్త వ్యాపారాలని స్థాపించి ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇవి అనుభవంలో చాలా చూడటం కూడా జరిగింది. ఈ మా ఈ విషయంలో ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇది ఖచ్చితంగా నిజం. అయితే మరి ఏలినాటి శని గురించి మనం ఇప్పటివరకు విన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అబద్ధాలేనా అనేటువంటి విషయానికి వస్తే, ఈ ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది మనిషి జీవితం మీద ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఒక చిన్న విషయం ఏమిటంటే దీంట్లో ఆ ఏలినాటి శని అనేటువంటిది శని కర్మకారకుడు కనుక, అంటే మనం చేసిన పాపకర్మల్ని తిరిగి మనకిచ్చేటువంటి, అంటే పాపకర్మలు కావచ్చు పుణ్యకర్మలు కావచ్చు, వాటిని తిరిగి మనకిచ్చేటువంటి గ్రహం శని గ్రహం కనుక ఆ ప్రభావం మన మీద అలా ఏర్పడుతుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఏలినాటి శని అంటే మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఉదాహరణకి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏలినాటి శని చివరిలో ఏలినాటి శని టైంలోనే ఆయన ముఖ్యమంత్రి కావటం కూడా జరిగింది. అలాగే చాలామంది రాజకీయ నాయకులు మంత్రులు ముఖ్యమంత్రులు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎవరిదాకో అనవసరం. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జాతకరీత్యా ఆయన ఏలినాటి శని కాలంలోనే ఆయన దాదాపుగా ప్రధానమంత్రి అవటం అనేటువంటిది, రెండోసారి ప్రధానమంత్రి అవటం అనేటువంటిది కూడా జరిగింది. ఇది ఏలినాటి శని పూర్తి స్థాయిలో దుష్ప్రభావాలను చూపిస్తుంది అనేటువంటి మాట ఎంత అబద్ధమో చెప్పడానికి ఇది ఒక ప్రబలమైన ఉదాహరణ. ఇలా ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళ జాతకాల్లో జీవితాల్లో కనుక చూసేటట్లయితే ఏలినాటి శని పూర్తిగా అందరికీ దుష్ప్రభావాలనే ఇస్తుంది అనేటువంటి మాట పూర్తిగా అబద్ధం అని తెలుసుకోవాలి. అయితే ఏలినాటి శని దుష్ప్రభావాలు మన కంటికి కనపడుతూ ఉన్నప్పుడు మరి ఏమీ లేదంటారు అని ఏంటి అని కనుక ప్రశ్నిస్తే, ఇందులో మనం ముఖ్యంగా చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే ఏలినాటి శని ఖచ్చితంగా మనిషి జీవితం మీద ప్రభావితం చూపిస్తుంది. ఈ ఏలినాటి శని కాలంలో మనిషి ఎలా ప్రవర్తిస్తాడు, అతను వచ్చినటువంటి సమస్యలకి కానీ ఛాలెంజెస్కి కానీ అతనికి జీవితం విసిరేటువంటి సవాళ్ళకి కానీ అతను ఎలా స్పందిస్తాడు అనేటువంటి దాని మీదే అతని తర్వాత జీవితం అంతా ఆధారపడి ఉంటుంది అనేటువంటి విషయం మనం అందరం ఖచ్చితంగా తెలుసుకోవాలి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.